అనకాపల్లి కొంచంగి దగ్గర రూరల్ పోలీసులు వెహికల్స్ చెకింగ్ చేస్తుండగా అక్రమంగా ఆటోలో గంజాయి అనకాపల్లి కుంచంగి దగ్గర రూరల్ పోలీసులు వెహికల్ చెక్ చేస్తుండగా అక్రమ ఆటోలో గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులు అరెస్ట్ నూట ఏడు కిలోల గంజాయి ఒక ఆటో ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకుని పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న ఇద్దరు మైనర్ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు కేసు నమోదు చేసి జువానెల్ హోమ్కి తరలింపు డిఎస్పీ శ్రావ్ వెల్లడించారు కేసును పట్టుకున్న ఎస్ఐ వారి సిబ్బందిని అభినందించారు యువత చెడు వ్యసనాలకు బానిసై కార్యకలాపాలు చేయకూడదని మరోసారి మీడియా ముందు వెల్లడించారు స్టేషన్ నిన్న వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఒక ఆటోలో ఒక వన్ నాట్ సెవెన్ కేజెస్ గాంజా వర్త్ ఫైవ్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్ ఒక సెల్ ఫోన్ టూ హండ్రెడ్ రూపీస్ క్యాష్ పట్టుకోవడం జరిగిందండి ఇది వచ్చేసి అక్యూస్డ్ వచ్చేసి ఇద్దరు జవనైల్స్ గా ఒక అతనికి సిక్స్టీన్ ఇయర్స్ ఇంకొకతను కూడా సిక్స్టీన్ ఇయర్స్ ఒక అతను మున్సిపూట్ గ్రామానికి చెందినతను ఇంకొక అతను పెద్ద చెందిన అతను చెందినతను వీళ్ళిద్దరితో పాటు ఇంకొక అతను ఉన్నాడు చెన్నై వాస్తవ్యుడు అతను వచ్చేసి ఎప్పుడైతే ఈ వెహికల్ చెక్కింగ్ జరుగుతుందో ఆటోలోంచి నుంచి దూకి పార్కోవడం జరిగింది దీనికి సంబంధించి అతని గురించి కూడా గాలికి చర్యలు చేస్తున్నాం అతనికి తెలుసు ఇది ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఎక్కడి నుంచి కొన్నాడో దాని గురించి వెరిఫికేషన్ చేస్తున్నాము అండ్ ఇతను ఎవరైతే మెయిన్ అక్యూస్డ్ ఉన్నాడో చెన్నై అతను అతను యాక్చువల్లీ పిల్లల్ని యూజ్ చేసుకుని హ్యాండ్లర్స్ కింద ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తూ ఉన్నాడు ఇతను కూడా అమిత్వాదలో పట్టుకున్నాడు ఇతను ఈ చెడు అలవాట్లు బానిస అయ్యి సబ్సిక్వెంట్గా ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ చేస్తే ఎక్కువ అమౌంట్ వస్తుంది అనుకున్నాడు ట్రాన్స్పోర్టేషన్ లోకి వచ్చాడు ఇతనితో పాటు తోడరమ్మని అతన్ని పిలవడం జరిగింది వీళ్ళిద్దరూ ఓన్లీ ఫర్ ద సేక్ ఆఫ్ మనీ ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేట్ చేస్తారు